డాక్టర్ అనిల్ కుమార్ ఉద్యోగ విరమణ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, శ్రీదేవి అమ్మాజీ దంపతులు. Ntr జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలోని హోటల్ గ్రాండ్ వధూవర్లో నిర్వహించిన డాక్టర్ అనిల్ కుమార్ ఉద్యోగ విరమణ సన్మాన కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, శ్రీదేవి దంపతులు పాల్గొని డాక్టర్ దంపతులను శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, డాక్టర్ అనిల్ కుమార్ నా స్నేహితుడు. ఉద్యోగ విరమణ అనేది జీవితంలో ఒక విశిష్టమైన మైలురాయి. ఎన్నో సంవత్సరాల పాటు సమాజానికి, ప్రజలకు వైద్య సేవలు అందించిన ఆయన కృషి చిరస్మరణీయంగా నిలిచిపోతుంది. అంకితభావం, క్రమశిక్షణ, సేవా తపనతో వైద్య వృత్తిని పూజ్యమైనదిగా నిలబెట్టిన డాక్టర్ అనిల్ కుమార్ జీవన విధానం నేటి తరానికి ఆదర్శప్రాయం. భవిష్యత్తులో కూడా ఆయన ఆయుష్తో, ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలని, సమాజానికి మార్గదర్శకత్వం అందించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను అని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య వ్యాఖ్యానించారు.
ఉన్నాం. ఇక్కడ చేసిన అందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, నిజంగా మరి ఏ ఎంప్లాయీ అయినా సరే రిటైర్డ్ అయినప్పుడు ఆ రోజు మరి సంతోషము, బాధ. ఎందుకంటే ఆత్మీయులు ప్రతిరోజు కలిసే వాళ్ళందరూ కూడా కలవరు. సంతోషం ఎందుకంటే మనం చేసిన సర్వీస్కి ఎవరైతే మిత్రులు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, అధికారులు కావచ్చు, మరి అందరూ కూడా ఏ విధంగా అభినందిస్తారు, ఏ విధంగా అప్రిషియేట్ చేస్తారని చెప్పి అందరూ ఆలోచిస్తూ ఉంటాం. ప్రత్యేకంగా మరి అనిల్ కుమార్ గురించి చెప్పాలంటే నా క్లాస్మేటు, నేను యాజ్ ఏ డాక్టర్, ప్రభుత్వ డాక్టర్గా నిజంగా మరి అధికారులు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, సబార్డినేట్స్ కావచ్చు, లీడర్స్తో కావచ్చు, అందరితో కూడా ఎవరొక్కడితో కూడా మాటపడకుండా చాలా మంచి పేరు తెచ్చుకుని ఏ హాస్పిటల్లో చేసినా సరే అక్కడ మంచి పేరు. ఫస్ట్లో జగ్గయ్యపేట గవర్నమెంట్ హాస్పిటల్ చేసినప్పుడు కానీ, తర్వాత పెరంగిపూర్లో గవర్నమెంట్ హాస్పిటల్ సర్వీస్ చేసిన, గండ్రాయి పోచవరంలో చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అనిల్ కుమార్ ట్రాన్స్ఫర్ అయితే మళ్ళీ కావాలి, మళ్ళీ కావాలని చెప్పి చాలాసార్లు అడుగుతుండేవాళ్ళు. అంటే అంత మంచి పేరు తెచ్చుకుంటారు. నిజంగా మరి సమాజంలో తల్లి జన్మనిస్తే డాక్టర్ పునర్జన్మిస్తారని చెప్పి అనుకుంటాం. అటువంటి ప్రత్యేక ప్రభుత్వ హాస్పిటల్లో పేదవాళ్ళు సర్వీస్ చేసుకుంటూ, నిజంగా ప్రభుత్వ హాస్పిటల్ ఉద్యోగం చేయాలంటే చాలా డెలికేటు. ఎప్పుడు ఎవరు కంప్లైంట్ ఇస్తారో తెలియదు, ఎవరు సోషల్ మీడియాలో ఏం పెడతారో తెలియదు, డాక్టర్స్ స్టాఫ్కున్న బాధ అంతే తప్ప. అటువంటి సందర్భంలో కూడా చాలా చక్కగా చేస్తూ అనిల్ కుమార్ నిజంగా మంచి పేరు తెచ్చుకున్నందుకు ఈరోజు ప్రత్యేక అభినందిస్తూ, వారి యొక్క శేష జీవితం కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని, వారు వైద్యపరంగా ప్రభుత్వంగా రిటైర్డ్ అయ్యారు కానీ వైద్యపరంగా సమాజ సేవ చేయడానికి దానికి ఎటువంటి ఆటంకాలు ఉండవు కాబట్టి సమాజ సేవ చేయాలని చెప్పి మనసారి కోరుకుంటూ మరి ఒకసారి వాళ్ళ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.